వింటున్నారా సహోదరి సహోదరులు? మన ప్రభువు మన కోసం ఆశీర్వాదాలు ముందుగానే దాచిపెట్టాడు. ఇప్పుడు తండ్రి తల్లి, నువ్వు కష్టపడుతున్నావా, ప్రయాసపడుతున్నావా, బ్యాంక్లో బ్యాలెన్స్ కొంచెం కొంచెం దాచిపెడుతున్నావా? దేనికోసం చెప్పు? కూతురు పుట్టింది, రేపొద్దున నా కూతురికి అచ్చట ముచ్చట తీర్చాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి. రేపొద్దున పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి. ప్రేమించే తండ్రి, ప్రేమించే తల్లి ఏం చేస్తారు చెప్పండి? ఆ బిడ్డ బాగు కోసం, భవిష్యత్తు కోసం ఏం చేస్తారు? బ్యాంక్లో కొంత డబ్బు దాచిపెడతారు. మనం మంచివారము కాకపోయినప్పటికీ మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని బ్యాంక్లో దాచిపెడుతుంటే, మనల్ని ప్రాణంగా ప్రేమించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకపు బ్యాంక్లో ఎంత దాచిపెట్టుంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఏలియాతో దేవుడు చెప్పాడు, ఏలియా కరువు వచ్చేసింది కదా, నీళ్లు లేవు కదా, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. లోకమంతా కరువు ఉండొచ్చు కానీ నువ్వు నా సేవకుడివి, నా మాట వినేవాడివి కనుక నీకు కరువు ఉండడానికి వీల్లేదు. నన్ను ఏం చేయమంటావు ప్రభువా? కెరీతు వాగుకు వెళ్ళు, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, నీకు ఆహారము తీసుకురమ్మని కాకోలములకు చెబుతాను అన్నాడా? చెప్పాను అన్నాడా? చూద్దాం రండి ఏముందో. 17వ అధ్యాయము రాసుల గ్రంథము 3వ వచనం, 17వ అధ్యాయం 3వ వచనం. నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యోర్దానుకు ఎదురుగా నున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చున్నట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియచేయగా. అంటే అర్థమేంటి తెలుసా? ఏలియా, కరువు వస్తుందని నాకు తెలుసు, ఆ కరువులో నువ్వు సఫర్ కావాల్సి వస్తుందని నాకు తెలుసు, కానీ నన్ను నమ్ముకున్నావు కదయ్యా. సింహపు పిల్లలైనా ఆకలి కొనునేమో కానీ నా పిల్లలను మాత్రం నేను ఆకలి గొననివ్వను. నీ భోజనానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను ముందే చేసేసా. అవసరము రాక మునిపే, ఆ ఆపద రాక మునిపే, ఆకలి పుట్టక మునిపే నా ప్రభు నీకు కావలసిన అవసరములన్నిటినీ కూడా తీర్చడానికి ఏర్పాట్లు చేసేశాడు. బ్రదర్, నిజంగానే దేవుడు మీరు చెప్పినట్టుగా మాకు అవసరాలు రాకమునిపే, ఆపదలు రాకమునిపే, ఆకలి పుట్టక మునిపే దేవుడు అన్ని ఏర్పాట్లు చేసేసాడని అద్భుతంగా మీరు చెప్తున్నారే, మరి నా పరిస్థితి ఏమిటి ఎలాగుంది? నా జీవితం అంటే ఇలా ఎండిపోయి ఉంది, మోడు బారిపోయి ఉంది, పూట గడవకుండా ఉంది, పస్తుండాల్సి వస్తుంది, మరి నా పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న మీరు వేస్తున్నారా? అయితే చెప్తా వినండి. ఏలియాకు దేవుడు ఏం చెప్పాడు? నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు. ఎగ్జాంపుల్, ఇది కెరీతు వాగు అనుకుందాం. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? కాకులన్నిటికీ కెరీతు వాగు దగ్గరికి రొట్టె మాంసము తీసుకురమ్మని చెప్పాడు. ఇప్పుడు కాకులన్నీ ఎక్కడ తీసుకొస్తున్నాయి? ఇదిగో ఇది కెరీతు వాగు. ఉదయము సాయంత్రము కాకులన్నీ ఏం చేస్తున్నాయి? ఇక్కడ తీసుకొచ్చి ఆహారం పెడుతున్నాయి. రైట్. ఇప్పుడు కెరీతు వాగు దగ్గరికి వెళ్లకుండా, ప్రభువా ఇక్కడ మంచి గార్డెన్ ఉంది ప్రభువా, ఇక్కడ చాలా చక్కని పూలు ఉన్నాయి, ఇక్కడ తోట ఉంది అని చెప్పి ఒకవేళ కెరీతు వాగు దగ్గరికి వెళ్లకుండా ఏలియా గనుక ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చాడు అనుకోండి, మీకు అర్థం కావాలి కాబట్టి ఎక్కడికి? ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి అక్కడున్న చెట్ల దగ్గర కూర్చున్నాడు అనుకోండి, కాకులు ఆహారం తీసుకొస్తాయా? అక్కడ కూడా ట్యాంక్ బండ్ దగ్గర కూడా పెద్ద సరస్సు ఉంది కదండి. ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు అనుకోండి, ఆ ఏలియా వచ్చి ట్యాంక్ బండ్ దగ్గర కూర్చున్న ఒక్క పూట కూడా భోజనం దొరికేది కాదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి అక్కడున్న చెట్టు కింద కూర్చుని, ప్రభువా ప్రభువా నేను నీ దాసుడును, ప్రభువా నన్ను పోషించు, యెహోవా నీవే నాయన, సింహపు పిల్లలైనా ఆకలి గొనినేమో కానీ నిన్ను సేవించే నాకు ఏ కొదువ ఉండదు అని చెప్పి ఎటు చూసినా కాకులు వచ్చేవి కావు. ఏంటి ప్రభువా కాకులు ఏం కనపట్టలేదు, మధ్యాహ్నం అయిపోయింది కాకులు ఏం తీసుకురావట్లేదు, సాయంత్రం అయిపోయింది కాకులు ఏం తీసుకురావట్లేదు, మొదటి రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, ఇదేంటి ప్రభువా ఇంత అన్యాయం చేసేసావేంటి ప్రభువా? దేవుడు చెప్పింది ఏమిటి? ఇక్కడికి కాదు వెళ్ళమంది, ఎక్కడికి? ఇక్కడికి. అర్థం చేసుకో సహోదరా సహోదరి, నీ జీవితంలో ఉన్న అవసరాలు ఆశ్చర్యకరంగా తీర్చబడడం లేదు అని అంటే దేవుడు చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. దేవుడు ఉన్నమన్నది ఒక చోట, నువ్వు ఉంటుంది మరొక చోట. దేవుడు చెప్పినట్టుగా చేస్తేనే నా యందు మీరును మీ యందు నా వాక్యము ఉన్న ఎడల మీకు ఏది కావాలో అడగండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. అంతేకాదు బహుగా మీకు అనుగ్రహించబడతాయి.
దేవుని వాక్యం అనగా దేవుని చిత్తము అనగా నువ్వు ఏది అడిగినా సరే దేవుని చిత్త ప్రకారము అడిగినప్పుడు దేవుడు సమృద్ధిగా నీకు జవాబు ఇస్తాడు. ఎందుకని? ఆయన చిత్త ప్రకారమే నీకు సమస్తము దేవుడు సమకూర్చి ఏర్పాటు చేశాడు. ఆయన ప్రణాళిక ప్రకారము దేవుడు నీకు ఏర్పాట్లు చేశాడు. ఆయన ప్రణాళికలో ఆయన చిత్తంలో నువ్వు ఉన్నట్లయితే సమస్తము అద్భుతంగా సమకూడి జరుగుతాయి. కాబట్టి మన జీవితంలో దేవుని చిత్తము తెలుసుకోవడం అత్యవసరం. దేవుని చిత్తానుసారంగా జీవించటం అవసరం. విశ్వసించు, నా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఏమిటి నీ ఇంట్లో ఉన్న సమస్య? 15-20 సంవత్సరాలుగా అద్దింట్లోనే ఉంటున్నాం, మాకంటూ ఒక చక్కని ఇల్లు, సొంత ఇల్లు లేకుండా అయిపోయింది. విశ్వసించు, దేవుడు నీకు చక్కని గృహాన్ని ఇస్తాడు. పరిశుద్ధుడా, నీ వాక్యం మేము విన్నాం, విశ్వసించాం, విధేయత చూపిస్తున్నాం, విజయాన్నే పొందుకోబోతున్నాం. అటు ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, అన్ని విషయాల్లో నీ విజయాన్ని, నీ అద్భుతాన్ని ప్రార్థనలో అందుకోబోతున్నాం, పొందుకోబోతున్నాం. నీ నామాన్ని మహిమపరుచుకొని మములను బహుగా ఫలింపచేయమని, ఆశీర్వదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. షలోమ్.